ఇప్పుడే మహర్షి దయానంద గురుకులం గుత్తి వచ్చాము. ఇక్కడ వైదిక పద్ధతిలో దయానంద మహర్షి మార్గంలో చలపతిరాజు గారు ఈ స్కూల్ను 1988లో స్థాపించారు గుత్తిలో. చాలామందికి ఈ విషయం తెలియదు. కావున ఈ స్కూలు ఎలా ఉందో ఒకసారి అందరూ కూడా చూడండి. తర్వాత మేము ఎవరైనా సంప్రదించాలనుకుంటే దీంతో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము ఈ వీడియోలో, మీరు అక్కడ సంప్రదించండి. ఇది ఎంట్రీలో ఉంటుంది. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం సార్, మీరు బాగున్నారా?
ఛాయాపతిరాజు గారు ధన్యవాదాలు, మీరు ఆహ్వానించి స్కూల్ మీరు చూపించినందుకు. మేము కూడా భవిష్యత్తులో ఇలాంటి స్కూలు, అంటే ఇంత పెద్ద లేకున్నా కానీ చిన్నగానే స్కూల్ ప్రారంభించాలనుకుంటున్నాం.
ఖచ్చితంగా welcome welcome sir.
Okay, అందుకోసమనే ఈ విజిట్. మీరు కూడా చూడండి మా స్కూలు, ఎందుకంటే వేద ధర్మ ప్రచారం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా అది విద్యార్థులకు చాలా అవసరం కాబట్టి ఇటువంటి స్కూళ్ళు దండిగా వెలసాలని మేము ఆశిస్తున్నాం.
ఈ రోజుల్లో ఆధ్యాత్మిక చింతన జనాల్లో చాలా కొరబడినందువలన దీనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలన్నదే మా యొక్క ఉద్దేశము.
చాలా ధన్యవాదాలు సార్.
ఈయన శివప్రసాద్ సారు చాలా ఓల్డ్ సీనియర్ ఫ్యాకల్టీ మాకు.
సార్ ఓకే, నమస్తే సార్.
దాదాపు 25 years almost complete silver అయింది.
ఫోకస్.
ఇక్కడ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తరగతులు నిర్వహిస్తున్నారు sir?
LKG to 10th class, primary and higher education.
10th class వరకు ఉంది. Okay okay. అప్స్టేర్లో కూడా ఉన్నాయి సార్?
Upstairs. ఇదంతా మార్నింగ్ యోగా కోసమని పొద్దున 6 to 7 వరకు ఉంటుంది.
ఓకే.
చాలా విద్యార్థులంతా కూడా యోగాసనాలతో బాగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తారు.
యోగాసనాలు వేస్తుంటారా? ఓకే. ప్లే గ్రౌండ్ కూడా ఉంది ఇక్కడ. చాలా విశాలమైన ప్రాంగణంలో బాగా మంచి గాలి వెలుతురు ఎక్సలెంట్గా ఉంది ఇక్కడ. కొండ ప్రాంతము, ఇంత మంచి వాతావరణము టౌన్లో దొరకదండి. చాలా అదృష్టం ఇక్కడ చదివిన వాళ్ళు.
అందరికీ నమస్తే అండి.
నమస్తే సార్.
నా పేరు తంగెళ్ళ విద్యాధర్ రాజు.
చాలా సంతోషం.
మా నాన్నగారి పేరు టీవీ చలపతి రాజు. మేము గుత్తిపట్టణంలో జీవిస్తున్నాం. మా నాన్నగారు ఆర్య సమాజం గురుకుల పాఠశాల స్థాపించి దగ్గర దగ్గర 38 సంవత్సరాలు రన్నింగ్లో ఉంది. చాలా సంతోషం. గత 38 సంవత్సరాల నుండి మా దగ్గర ఒక 1000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం కూడా 1000 మంది విద్యార్థులు చదువుతున్నారు.
ప్రతి సంవత్సరం.
ఇంట్లో ఎంతోమంది విద్యార్థులు దగ్గర దగ్గర ప్రతి సంవత్సరం బయటికి వెళ్ళే ఒక 50 నుండి 100 మంది విద్యార్థులు ఆర్య సమాజాన్ని ఎంతో కొంత అలవర్చుకొని బయటకు వెళ్తున్నారు. ఈ ఆర్య సమాజం వల్ల మేము ఎంత సక్సెస్ అయినామనేది మా పూర్వ విద్యార్థులు మాకు చెప్పినప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. ఇక్కడ నుండి బయటికి వెళ్ళిన ప్రతి విద్యార్థి కూడా ఫారెన్లో సెటిల్ కావడం, సివిల్స్లో సెటిల్ కావడం, అనేక మంది డాక్టర్లు, వీళ్ళందరూ కూడా వాళ్ళకి వైదికం ఉన్నప్పటికీ కూడా ఆర్య సమాజాన్ని కూడా అలవర్చుకొని చాలా మంచి స్థాయిలో ఉన్నారు. సో మా నాన్నగారు ఏ ఉద్దేశంతో అయితే స్థాపించారో ఆ ఉద్దేశం మేము సక్సెస్ బాటలో నడుస్తున్నామని ఆశిస్తున్నాము. మాకు ఓపిక ఉన్నంత వరకు, వయసు ఉన్నంత వరకు ఈ ఆర్య సమాజాన్ని ఖచ్చితంగా కంటిన్యూ చేస్తూ ఈ ఆర్య సమాజ మహర్షి దయానంద గురుకులంని గుత్తిలో సక్సెస్ఫుల్గా ఖచ్చితంగా నడుపుతామని తెలియజేస్తున్నాం. Thank you అండి.
చాలా ధన్యవాదాలు సార్. రాయలసీమలో ఎక్కడా కానీ మహర్షి దయానంద గురుకులం అనేవి లేవు. మీరే దీన్ని ముందుకు నడిపిస్తున్నారు. చాలా సంతోషం. తర్వాత మన ఛాయాపతిరాజు గారు.
నమస్తే.
నమస్తే సార్.
ఆర్య సమాజ వ్యవస్థాపకులు మహర్షి దయానంద గారి గురించి మనం ఎంతో సబ్జెక్ట్ తెలుసుకున్నా కూడా తక్కువే.
సార్
కానీ మా పెదనాన్నగారు స్థాపించినటువంటి 1980 నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పడంలో తక్కువేం కాదు. ఇది ఇలాగే ఎన్నో సంవత్సరాల నుంచి కొనసాగుతూ కొనసాగాలని కోరుకుంటున్నాము. ఇక్కడ చాలా గొప్ప విషయాలు కూడా తెలియబడ్డాయి. మేమైతే ఎంతో నేర్చుకున్నాం ఈ యొక్క జ్ఞానం వలన. ఇది ఇలాగే కొనసాగి మా విద్యార్థులకు కూడా అందజేయాలనేది మా యొక్క ఉన్నత ఉద్దేశం. నమస్తే.
చాలా ధన్యవాదాలు సార్.
నమస్తే అండి.
నమస్తే పండిట్జీ, మునిశేఖర్ ఆర్య వారికి వందనములు.
నమస్తే సార్, ధన్యవాదములు.
నేను మహర్షి దయానంద గురుకులం అనే పాఠశాలను 1985లో స్థాపించాను. నా ఉద్దేశం ఏమంటే దయానందుని మార్గంలో దీన్ని తీసుకోవాలని చెప్పేసి మొదట సంకల్పించి కేవలము వైదిక విద్య పెట్టాలనే సంకల్పంతో నేను మొదలుపెడితే గ్రామంలో ఉండే పెద్దలు డబ్బున్నటువంటి మహానుభావులంతా వచ్చా ఈ కాలంలో ఏంటయ్యా వేదాలు చదువుకోవడం అనేది పోయింది, కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయండి అని చెప్పి సలహా ఇచ్చారు. నేను పేదవాడిని, బహుశా ఏమి ఆ పేదరికాన్ని లొంగిపోవాల్సిన పరిస్థితే ఇప్పుడు ఉండే కాలాన్ని బట్టి. అందుకోసం నేను ఇంగ్లీష్ మీడియంతో సహా సంస్కారాలు నేర్పిస్తూ పిల్లల్ని ఎంతో చక్కగా తీసుకొచ్చాను. దీనికి పండితుడనే భావంతో సత్యదేవ్ గారు అని చెప్పేసి తెలంగాణ నుంచి ఒక పండితుని కూడా పిలుచుకొచ్చి ఇక్కడ ఆసనాలు, ప్రాణాయామం, నిత్యము ఉదయం సాయంత్రం యజ్ఞము, తెల్లవారుజామున పిల్లలు లేపడము, వాళ్ళకి మంత్రాలు చెప్పించుకోవడం, ప్రాతకాల మంత్రాలతో సహా అన్ని కార్యక్రమాలు బాగా నడిపించేసి ఈ యొక్క గురుకులాన్ని నడిపిన ఇది ఇప్పటికీ దాదాపు 35 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మేము తీసుకున్నటువంటి ప్రభుత్వ బిల్డింగ్ పాతదైనందువల్ల మేము ఇక్కడి నుంచి షిఫ్ట్ అయ్యి కొత్త బిల్డింగులో మేము స్వతంగా నిర్మించుకున్నటువంటి దానిలో ప్రవేశించినాము. ఒక సంవత్సరం అయింది, ఈ సంవత్సరం మాత్రమే. అక్కడ కూడా తగినంత మాకు స్ట్రెంత్ వచ్చింది. 950 మంది విద్యార్థులు ఉన్నారు. హాస్టల్ కూడా వసతి ఉంది. కాబట్టి వైదిక దినచర్యల్లో ఈ తొందరలో మేము అది నడపలేకపోతున్నాం. పిల్లలకి ఆసనాలు ఇట్లాంటివన్నీ యోగాచరణ పెట్టి నడిపిస్తున్నాం. కానీ దినచర్య అంటే యజ్ఞము, సమస్త విద్యలకు సమస్త అభివృద్ధికి యజ్ఞమే కదా మూలము. ఆ యజ్ఞ కార్యాన్ని నెరవేర్చలేకపోతున్నాము. దాన్ని ముందు ముందు శ్రద్ధ తీసుకొని చేస్తామని చెప్పేసి నేను తలంపుతూ ఉన్నాను. నా ఏజ్ 77 సంవత్సరాలు. మరి ఇంకా భగవంతుని యొక్క ఆశీస్సులు ఉంటే ఇంకా కొంతకాలం ధైర్యంగా జీవించగలనని చెప్పేసి నాకు నమ్మకం ఉంది. ఈ పండితుల వారు వచ్చి నన్ను ఈ యొక్క విషయాలు విచారించిన దానివల్ల నేను చెప్పవలసి వచ్చింది. ఇంతవరకు నా విషయం ఎవరికీ తెలియదు, ఎక్కడా చెప్పుకోలేదు.
చాలా సంతోషం సార్. ఇది మాకు కూడా ఇంతవరకు తెలియదు. కొంతమంది మేము యూట్యూబ్ ఛానల్ పరిచయం వల్ల మీ కొడుకులు వాళ్ళ వల్ల మాకు తెలిసింది. వెంటనే మేము కూడా ఇక్కడ మిమ్మల్ని చూసి, మీ స్కూల్ని కూడా చూసి, మా ప్రాంతంలో కూడా మేము ఇటువంటి స్కూల్ను అంటే ఇంత పెద్దగా లేకపోయినా కానీ కనీసం చిన్నగన్నా మేము స్టార్ట్ చేయాలా అని ఒక సంకల్పం కోసమే ఇంత దూరం కూడా రావడం అయింది. మీరు నిజంగా మాకు ఎంత ఆనందంగా ఉందంటే ఈ స్కూల్ చూసినప్పుడు అక్కడ ఆ పేరు ప్రతి బస్సులో ప్రతి టీషర్ట్ మీద మహర్షి దయానంద సరస్వతి అని రాయడము అంటే మీలో ఎంత భావాలు ఉన్నాయనేది మాకు బాగా అక్కడ చూసినప్పుడు అర్థమైంది. తర్వాత ఇది మీరు 1988లో స్థాపించారు, అక్కడ బోర్డు ఉన్నది. చాలా సంతోషం సార్. ఇక్కడికి ఏమన్నా గోపుదేవ శాస్త్రి గారు గురువు గారు వచ్చారా?
అవును, పండితుల వారు వేద సప్తాహం అనే కార్యక్రమం పెట్టించి ఈ సత్యదేవ్ గారి సమక్షంలో ఆ కార్యక్రమాన్ని నడపడము, మా యొక్క కుమారులకు యజ్ఞోపవీత ధారణ ఏమి కూడా చేయించాము. మా కూతురు కన్యా గురుకుల నరేలా చదువుకుంటా ఉండింది ఆమె గురుకులంలో, ఆమెకు కూడా ఈ యొక్క వైదిక సంస్కారమైంది, యజ్ఞోపవీత ధారణ జరిగింది. అట్లే మిగతా మా అన్న కొడుకు, మా కొడుకులు ఇద్దరు, ఇంకొక మా తమ్ముని కొడుకు అందరూ కలిసి యజ్ఞోపవీతాలు ఆయన ద్వారానే మనకి ఉపనయన సంస్కారం జరిగిపోయింది. ఆ తదుపరి ఆయన మా దగ్గర అమ్మవారిసాలు తీసుకొని అక్కడ వేద సప్తాహం నడిపించినాడు. మంచి ఉపన్యాసాలు ఇచ్చిన తర్వాత చాలామంది ప్రేరణ పొంది మళ్ళా మళ్ళీ ఏర్పాటు చేయమన్నారు. కానీ ఆయన ఎక్కడుంటారో, మనం పిలిచినప్పుడు రాడు, వద్దన్నప్పుడు పోడు. ఆ విధంగా జరిగింది. ఆయనకి చాలా నచ్చింది. గోపదేవ్ గారు నాకు సలహా ఇచ్చారు, నాయన దీన్ని వదులుకోవద్దు, ఇది గొప్ప కార్యము, ఇది సాధించడం అనేది చిన్న విషయం కాదు, మేము ఇంత పెద్ద పండితులైనా కూడా ఇంత గొప్పగా మేము చేయలేకపోయినాము, నువ్వు చేస్తున్నావు, దీన్ని వదిలిపెట్టుకోకుండా దీన్ని ముందుకు నడుపు, మీ సంతానానికి కూడా ఇది ఒక మంచి సంస్కారంగా తీర్చిదిద్ది వాళ్ళని కూడా దీంట్లోనే తయారు చేయి. దయానందుని కంటే గొప్ప ఋషి కానీ పండితుడు కానీ మనకి ఈ యొక్క ప్రజెంట్ ప్రజానీకంలో దొరకరు. వారి సంస్కారం మనకి ఆ విధంగా అబ్బింది కాబట్టి మనము కృతార్థులమైతాం ఖచ్చితంగా, మనం ధన్యులమే. ఆయన యొక్క సంస్కారం చదివిన తర్వాత ఆయన యొక్క వేదాలు, వేద పరిచయాలు అన్నీ కూడా బాగా చక్కగా చేస్తున్నారు మీరు. దీన్ని అదే విధంగా కొనసాగించాలని చెప్పేసి నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పేసి పండితుల వారు గోపదేవ్ గారు, ఆయనతో పాటు వంకం సుబ్బన్న పండితులు వచ్చారు. మరి ఇంకా కొంతమంది రుద్రంపేట ఆర్య సమాజం వాళ్ళు వెంకటరెడ్డి గారు, ఇంకా కొంతమంది మిత్రులు వచ్చేసి, ఇంకా ఓమానంద సరస్వతి స్వామి వారు కూడా వచ్చినారు ఇక్కడ. ఆ తర్వాత కూడా వంకం సుబ్బన్న పండితులు వచ్చేసి మా ఉపాధ్యాయులకు కూడా ఎంతో ప్రేరణ ఇచ్చినాడు, మంచి ఉపన్యాసం ఇచ్చేసి ఆ విధంగా కార్యక్రమం జరిగిపోతుంది. ఈ మధ్యలో నేను గవర్నమెంట్ బిల్డింగ్లో అది పాతగైన దానివల్ల ఇప్పుడు కొత్తగా మేము సొంతంగా ఒక బిల్డింగ్ని ఏర్పాటు చేసుకొని మా యొక్క పాఠశాలను అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. అది కూడా మాకు సంతృప్తినిస్తుంది.
చాలా బాగుందండి. ఇందాక మేము చూసాము స్కూలు.
అది బాగా ఏర్పాటు చేసినాము. ఈ పెద్దల ఆశీస్సు మన యొక్క సంస్కారం అనే ఒక శ్రద్ధ, శ్రద్ధ అంటే సత్యం, సత్యం ధరించినటువంటి వారిని శ్రద్ధావంతులు అంటారన్నమాట. ఆ సత్యాన్ని నేను ధరించినాను కాబట్టి నేను శ్రద్ధతో ఈ కార్యక్రమాలను చేయగలిగినాను. శ్ర అంటే సత్యం కదా, దా అంటే ధరించేవాడు, సత్యాన్ని ధరించేవానికి శ్రద్ధ ఉన్నటువంటి వాడు అని అర్థం అన్నమాట. దాని ప్రకారం నేను శ్రద్ధతోనే ఆ పనులు చేస్తున్నాను. దానికి మా కుమారులు కూడా పేరు వేదమూర్తి, విద్యాధర ఇద్దరు కూడా అన్నదమ్ముల వారు. వారు ఈ కార్యభారాన్ని ముందరేసుకొని ఆ బిల్డింగ్ని ఏర్పాటు చేసుకొని చక్కగా సంస్కారాలు ఏర్పాటు చేసుకొని అన్ని విధాలుగా వాళ్ళు డెవలప్ చేసుకొని ముందుకు తీసుకుపోతున్నారు. ఈరోజు ఈ విషయం ఇంతవరకు ఎవరికి నేను ఇంత ఓపెన్గా చెప్పలేదు. పండిత శ్రీ మునిశేఖర ఆర్య గారు మా పాఠశాలకు వచ్చి దర్శించి వారంతా కూడా దాన్ని పరిశీలన చేసి ఆ పద్ధతుల్ని సంతోషపడి నాతో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. నాకు తోచినటువంటి విషయాలు సత్యాన్నే చెప్పాను. ఇక ముందు కూడా సత్యమే చెప్తాను, సత్యమే చెప్పించడానికి ప్రయత్నం చేస్తాను. ధన్యవాదములు పండిట్జీ.
చాలా చాలా సంతోషం అండి. నిజంగా మేము ఈరోజు ఇక్కడికి రావడము, ఈ ప్రాంతంలో మీరు మిమ్మల్ని కలవడము, అలాగే మీ ద్వారా ఈ స్కూల్ను చూడడం, ఇదంతా మాకు ఆనందంగా ఉంది. తర్వాత మాకు ఎప్పుడైనా సెలవు దొరికినప్పుడల్లా మేము ఇలా ఎక్కడెక్కడ మనకు ఈ వేద ధర్మం ఉన్నదో అక్కడికి వెళ్ళి దీన్ని కొంచెము తెలుసుకొని ఇంకా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. అట్లాగే మీకు వంకం సుబ్బన్న గారితో, పండిత వంకం సుబ్బన్నతో పరిచయము ఎలా ఏర్పడింది కొద్దిగా ఒక నిమిషంలో చెప్పండి.
పండిట్జీ, నాకు వంకం సుబ్బన్న గారు మొట్టమొదట గోపదేవ్ గారి శాస్త్రితో కలిపి మా పాఠశాలకు వచ్చినాడు. అప్పుడు ఆయన పెద్దగా గుర్తింపు కనపడలేదు నాకు. తర్వాత నేను ఆయన నాకు పెద్దగా పరిచయం కాలేదన్నమాట. ఎందుకంటే పెద్ద పండితులు గోపదేవ్ గారు ఉన్నారు కాబట్టి వంకం సుబ్బన్న గారి యొక్క ప్రమేయం అక్కడ నా పాఠశాలలో కనపడలేదు. తర్వాత ఆయన స్వయంగా అందివే వస్తూ ఉన్నప్పుడు వంకం సుబ్బన్న గారి యొక్క గొప్ప పాండిత్యం నాకు అర్థమైంది. అర్థమయ్యి నేను వారి ద్వారా మా ఉపాధ్యాయులకు చక్కని సంస్కారంతో కూడినటువంటి ఉపన్యాసం ఇవ్వమని కోరితే వారు చాలా చక్కగా చెప్పినారు. వారి యొక్క గొప్ప సంస్కృత పండితులు అని చెప్పేసి ఆ రోజు నేను గుర్తించినాను. తర్వాత ఆయన రుద్రంపేట ఆర్య సమాజం స్థాపించినటువంటి వెంకటరెడ్డి గారు చాలా అభిమానించేవారు వారిని. ఆ వెంకటరెడ్డి గారు అంటే నాకు కూడా అభిమానమే. రుద్రంపేట ఆర్య సమాజం అంటే నాకు చాలా పరిచయము, అభిమానం కూడా. నేను అక్కడికి సుబ్బన్న పండితులు వచ్చినప్పుడు కూడా పోయినప్పుడు ఆయనతో ఎంతో మాట్లాడి చక్కగా వారి యొక్క పాండిత్యాన్ని వింటూ, వారి యొక్క ఉపన్యాసాలు వింటూ నేను చాలా ప్రేరణ పొంది ఆయన ఒక గొప్ప పండితుడు అని చెప్పేసి భావంతో నేను వారిని గౌరవించి ఆదరించేవారిని. అదేవిధంగా హోమాస్పేట ప్రొద్దుటూరులో ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు ఆయన నాకు ఎంతో ప్రేమతో ఆయన రచించినటువంటి ఒక గ్రంథాన్ని ప్రజెంట్ చేసేసి నన్ను ఎంతో ఆకట్టుకున్నాడు. కాబట్టి వారికి కూడా, వారు ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర లేరు, లేనప్పటికి కూడా నేను వారికి ధన్యవాదాలు చెప్పక తప్పదు. అది గొప్ప పండితుడు అని చెప్పేసి నేను అంగీకరిస్తున్నాను. పండిత గోపదేవ్ గారికి ఆయన ముఖ్యమైన శిష్యులు. ఏమి ఆయన యొక్క ఉద్యోగాన్ని కూడా రిజైన్ చేసి ఆయన దగ్గర ఉపదేశక మహావిద్యాలయంలో చదువుకొని ఆయన గొప్ప పండితుడు, సంస్కృత పండితుడు అయినాడు అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. అందుకోసము ఆ పండితుల వారికి కూడా నేను, వంకం సుబ్బన్న పండితుల వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్తే.
చాలా సంతోషం సార్. మీరు చెప్పినట్టుగా ఆ వంకం సుబ్బన్న పండితులు, నేను కూడా ఆయన అంటే నేను డైరెక్ట్గా అతన్ని ఎప్పుడూ చూడలేదు. ఆయన నేను ఆర్య సమాజం రాకముందే ఆయన దివంగతులయ్యారు. కానీ ఆయన ప్రవచనాలు నేను సెల్ ఫోన్లో విన్న తర్వాత ఎంతో స్ఫూర్తి పొంది ప్రతి దినము యజ్ఞం చేయాలా అనే ఒక ప్రవచనం విన్న తర్వాత ప్రతిరోజు ఆ రోజు నుంచి దిన్నం ప్రతిరోజు యజ్ఞం చేస్తున్నా. అంటే కేవలం అంత బలంగా చెప్తాడు వైదిక ధర్మాన్ని, ఉపన్యాసాన్ని. అంటే విన్నవాడు ఖచ్చితంగా ఆచరించాలా అనే విధంగా పండిత వంక సుబ్బన్న గారు చాలా బాగా ఉపన్యాసం చేయగలుగుతాడు. ఆ ఇన్స్పిరేషన్తోనే నేను కూడా ఎంతో ముందుకు వెళ్తున్నా. ధన్యవాదాలు. తర్వాత పండిత కృష్ణానంద సరస్వతి గారి పరిచయం మీకు ఎలా ఏర్పడింది?
వారు నాకు స్వయంగా పరిచయం కృష్ణారెడ్డి గారు నాకు బాగా పరిచయం.
కృష్ణారెడ్డి పులివెందుల ఆయన.
వారు గొప్ప పండితులు. మొట్టమొదట ఆయన మాకు ఒక బంధువు ఉండేవాడు, ఏం పేరు, శివరామరాజు అని చెప్పేసి. ఆయన ఒక పండితుడు. ఆయన దయానంద దర్శనం అనే ఒక గ్రంథాన్ని కూడా రాశాడు. తర్వాత ఆయనకి మిత్రుడు, ఆయన అష్టావధాని కదా, అష్టావధానము ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు ఆయన ద్వారా అతను ఆశావాది ప్రకాశరావు గారి ద్వారా ఈ పండిత కృష్ణానంద సరస్వతి గారు నాకు పరిచయం అయినారు. ఆయన పరిచయం ద్వారా మన ఇంటికి వచ్చేసి ఆయన రెగ్యులర్గా మా ఇంటికి వస్తూ అనేక విషయాలు మాతో మాట్లాడుతూ ఆర్య సమాజాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలా, ఎట్లా పోతే ఇది వృద్ధి అవుతుందనే భావంతో ఆయన కూడా బాగా కృషి చేస్తున్నాడు. ఎక్కడ చూసినా ఉపన్యాసాలను, ఉపద్ఘాతాలు ఇవ్వడము, చక్కని సంస్కారంతో కూడినటువంటి విద్యావంతుడు ఆయన. ఆయన ఎప్పుడో మా ఇంటికి వస్తుంటాడు, పోతుంటాడు. నేను వారి ఇంటికి పోతుంటా వస్తుంటా. వాళ్ళ కుమార్తె కూడా హేమలత ఇప్పుడు కేవలం ఆర్య సమాజం యొక్క వృద్ధి కొరకే పాటుపడుతున్నారు. కాబట్టి కృష్ణారెడ్డి గారికి కూడా నేను మీ సముఖంగా నేను కృతజ్ఞత చెప్పవలసిందే. వారు పండితులు కాబట్టి. వారు జమ్మలమడుగు, పొద్దుటూరు, నిజామాబాదు చాలా చోట్ల పనిచేశాడు. సికింద్రాబాదు సీతాఫల్ మండిలో కూడా పనిచేశారు. గొప్ప పేరుంది ఆయనకి. ఏంటంటే ఉపాధి కొరకు ఆయన ఎప్పుడూ ప్రయత్నం చేయడు. దేవుడు మనకి ఆర్య సమాజ పద్ధతుల ప్రకారం యజ్ఞాలు చేస్తూ తిరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా అన్నం లేకుండా చేస్తాడు భగవంతుడు ఒక నమ్మకంతో ఆయన ఆ ప్రయత్నం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను, కృతజ్ఞతలు.
చాలా ధన్యవాదాలు సార్. నిజంగా మీ పేరులో ఉన్నటువంటి రాజు, ఆ రాజు లక్షణాలన్నీ కూడా మాకు ఆ స్కూల్ చూసినప్పుడు ఈ రాజులు అంటే ఇట్లనే చేస్తారేమో అనే విధంగా మాకు కలిగింది. చాలా చాలా ధన్యవాదాలు సార్.
మధ్యలో నేను ఇంకొక చిన్న విషయం తమరికి వినవ చేస్తున్నా. ముఖ్యంగా ఇంత ప్రేరణ కావడానికి మా తమ్ముని కుమారుడు ఛాయాపతి రాజు చిన్నప్పటి నుంచే నా దగ్గర వస్తూ నన్ను శ్వాస మీద ధ్యాస అనే ఒక దాంట్లో డైవర్ట్ చేయాలనే భావంతో నా దగ్గరికి వచ్చినాడు అనమాట. నేను ఆర్య సమాజకుడు అనే విషయం ఆ అబ్బాయికి తెలియదు. అప్పుడు జీవుడు, దేవుడు, ప్రకృతి అనే విషయాలు అసలు తెలియదు వాళ్ళకి. ఆ విషయంలో నేను పిల్లోనికి కొంతసేపు బోధించిన వెంటనే విన్నాడు. విని, పెద్దనైనా నాకు ఈ విషయం తెలియదే, ఇంత చక్కగా మీరు చెప్తున్నారు, నేను ఏదో అనుకున్నాను మిమ్మల్ని, మీకు ఏమి విద్య తెలియదేమో, మిమ్మల్ని ఆ శ్వాస మీద ధ్యాస దాంట్లో దించాలని చెప్పి వచ్చినాను అని చెప్తుంటే, అది కాదు నాయన ఇది విషయం అని చెప్పి చెప్పిన తర్వాత ఆ అబ్బాయి నా వెంట పడినాడు. అప్పుడు బాగా నేర్చుకొని ఇతను ఒక వారం లోపల యజ్ఞమంత్రాలను నేర్చుకొని యజ్ఞాలు చేయడము, నాకు ప్రేరణ ఇచ్చి యజ్ఞం చేయించడము అన్నీ కూడా ఆ పిల్లోని ద్వారా, అంటే మా తమ్ముని కుమారుని ద్వారా నేను ఎక్కువ ప్రేరణ పొంది ఈ రోజుకి ఆ పిల్లోని సాయంతో నేను ప్రతి ఆదివారం కొంతమంది పిల్లల్ని పిలుచుకొని యజ్ఞం చేయడము జరుగుతూ ఉంది. ఈ కార్యం భగవంతుడు మాకు ఎంతవరకు సహకరిస్తాడో అంతవరకు మేము తూచా పాటిస్తామని చెప్పేసి మీ అందరి ముందు మనవి చేస్తున్నాను. ధన్యవాదములు.
మేము కూడా ఈరోజు ఇక్కడికి రావడానికి ఛాయాపతి రాజు గారే మీ తమ్ముని కుమారుడి వల్లనే మేము ఇక్కడికి వచ్చాము. ఆయన ఒకరోజు ఇక్కడికి రండి అని అన్నాడు. అంటే మేము సెలవు చూసుకొని వస్తామని చెప్పి ఈరోజు వచ్చాం సార్. చాలా ధన్యవాదాలు.